ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బాబాగారు మనకు ఒక తీయటి కబురు అనేది తీసుకువచ్చారు ఫ్రెండ్స్. ఆ స్వీట్ వార్త అనేది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ తీయటి కబురులో మనకు ఏ సందేశాన్ని అందిస్తున్నారు అనేది మన బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈరోజు ఒక తీపి కబురు తీసుకువచ్చాను తల్లి, తీపికరమైన ఈ విషయం నీకు బిడ్డ అని చెప్పి చెప్తున్నారు. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటి అన్నింటినీ పోగొట్టుకుంటున్నావు.
నీకు దూరమవుతున్నారు. దేన్నైతే నమ్ముతున్నావో అదే నీకు మోసం చేయాలని చేస్తుంది.
ఎవరైతే నిన్ను నువ్వు కావాలనుకుంటున్నావో వాళ్ళందరూ ఇప్పుడు ఏమీ లేకున్నా ఉన్నావు బిడ్డా. నీ మనసులో ఏముందంటే నువ్వు ఎలా గెలుస్తావు అని నీ చుట్టూ ఉన్న వాళ్ళు హేళన చేస్తున్నారు, అవునా? కానీ భయపడవద్దు బిడ్డ. నీకు ముందు జరిగే వాటిని చూసి భయపడి భయపడి కన్నీళ్లతో ఉంటే నీ వెనక ఉన్న ఈ సాయి తండ్రిని ఎలా చూడగలుగుతావు తల్లి? కళ్ళు తుడుచుకొని కళ్ళు ఎత్తి నా వైపు ఒక్కసారి చూడు తల్లి. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి గంభీరంగా నేను ఉన్నాను బిడ్డ. ఇది వరకు నువ్వు చూసిందంతా సద్ది మూట లెక్క, కానీ ఇక నుంచి నేను కొత్తగా వడ్డించబోతున్నాను. నీ ఆకలి తీర్చేలా కడుపు నిండా భోజనం పెడుతున్నాను. నువ్వు తినకుండా నీరసిస్తే ఏం కూడా సాధించలేవమ్మా. నేను సారథిలాగా నీ దగ్గరకు వస్తాను బిడ్డ. అర్జునుడివి నువ్వు, అర్జునుడివి, నా ప్రియమైన బిడ్డవు. దుఃఖం అనే శత్రువుని తరమాడడానికి నా బలంతో, నా తోడుతో సైన్యమును కూర్చున్న అర్జునుడివి నీవు బిడ్డ. నువ్వు కళ్ళు తెరచి చూడు, నేనే కృష్ణుణ్ణి, నా ప్రియమైన బిడ్డవు. నువ్వు బలంగా తోడుగా ఉన్నప్పుడు ఎవరు నిన్ను తాకలేరు. నా మనసు అనే రథంలో నిన్ను ఉంచితే నీకు జయం రాకుండా ఎలా ఉంటుంది తల్లి? ఒక్క నిమిషం నీ కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తే నీ కళ్ళల్లో ఒక ముసలాయన కనిపిస్తారు కదా బిడ్డ. బాగా చూడు తల్లి, ముసలివానిలా కనిపిస్తున్నా నేను ముసలివాణ్ణి కాదు, నీ బాబానే తల్లి. నీకు తండ్రిని, నీ భుజబలానికి ధైర్యాన్నిచ్చే స్నేహితుణ్ణి, నీ చెడు కోరే వాళ్ళకి పాఠం చెప్పే ఆచార్యుణ్ణి తల్లి. నేను నా అనుమతి లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు అని తెలిసి కూడా దిగులు పడవచ్చావా బిడ్డ?
ఇవన్నీ పెద్ద పెద్ద శోధనలుగా నీకు కనిపించవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక్క క్షణం చాలు అన్నింటినీ మార్చడానికి. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీకు ఏ తీర్పు దొరకాలన్నా అల్లాడిపోతుంటే, నా సాయం కోసం పరితపిస్తుంటే, కష్టకాలంలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను చూసి నా హృదయం కరిగిపోతుంది తల్లి. నీకు మంచి చేయడానికి నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ రాననుకుంటున్నావా బిడ్డ? ఇదిగో ఇప్పుడు కూడా నా మాటలు నీకు చెప్పడానికే నీ దగ్గరకు నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా. ఎప్పుడూ కూడా తృప్తిగా ఉండు తల్లి. ఏ కారణం కోసమో దిగులుగా ఉండవద్దు. నా ద్వారకామాయి బిడ్డవు తల్లి నువ్వు. ద్వారకామాయిలో అడుగుపెట్టిన ఆ నీడలో జీవించిన అన్ని సుఖ సంతోషాలను పొందగలిగే భాగ్యాలను కలిగి ఉంటారమ్మా. నీకు వ్యతిరేకంగా ఏదీ జరగదు. నేను జరగనివ్వను. నేను ఎక్కడో దూరంగా ఉన్నాని భయం ఏర్పడింది కదా నీకు. కానీ నిన్ను మోస్తూ ఉంటాను బిడ్డ. నిన్ను ఎప్పుడూ చూస్తూ ఉంటాను. నడిచేది మాత్రమే నువ్వు, కానీ దారి చూపించేది నేనే కదా తల్లి. ఆ దారిని కూడా నేనే. నీ దారుల్లో బాధనిచ్చేది నేనే. ఆ బాధల్లో నీకు కన్నీళ్లు వస్తే కన్నీళ్లు తుడిచేది నేనే తల్లి. సరే, ఇక నుంచి నీ దుఃఖాలన్నీ విసిరేసి నెమ్మదిగా జీవించు. ఎందుకంటే నీకు తీయటి కబుర్లు నీ చెవిన వినసొంపుగా చేరుతాయి. ఇక నుంచి తీపి వార్తలకు నీకు చేరవేరుస్తాను తల్లి. మంచి వార్తలను, నీకు కావలసిన మాటలను విని ఆనందంగా ఉండు. ఈ వెన్నెల సమయంలో నా మనసారా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక నువ్వు సంతోషంగా జీవిస్తావమ్మా, సుఖంగా ఉంటావు. ఎలాంటి పరిస్థితుల్లోనూ భగవంతుని పాదాలు విడవకు తల్లి. నువ్వు తీపి కబురు వింటావు. త్వరలో నీకు ఆ తీపి కబురు నీ చెవిన చేరుతుంది. ఇక దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. మంచిదే ఆలోచించమ్మా, నీకు మంచే జరుగుతుంది. నీ నమ్మకమే నీ గెలుపును గెలిపిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.